ఈరోజు మేము కుండలో చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేయాలని ప్లాన్ చేసినాం.
ఓకే, మరి మనం కుండలో చికెన్ బిర్యానీ చేస్తున్నాం కాబట్టి కుండ తీసుకొచ్చిన. చూడండి ఫ్రెండ్స్, కుండలో చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. Leg piece. మేము కుండలో చికెన్ బిర్యానీ చేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే కంప్లీట్ చేసేసా ముందే.
Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం. ఈరోజు మేము కుండలో చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేయాలని ప్లాన్ చేసినాము.
అలాగే చికెన్ బిర్యానీ అయ్యాక మేము ఒక ఛాలెంజ్ చేసుకుంటున్నాం. అందులో ఓడిపోయిన వాళ్ళకైతే మూడు ఆప్షన్స్ ఎంచుకున్నాం. ఒకటి జోలో చిప్స్ తినడం, సాంగ్ పాడటం, స్ట్రీట్ ఫుడ్ ప్రిపేర్ చేయడం. ఓకే, మరి వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఇంకెవరు సబ్స్క్రైబ్ అయిపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ నోటిఫికేషన్ ని అలా సెలెక్ట్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, బిర్యానీకి కావాల్సిన ఐటమ్స్ అన్ని మేము రెడీ చేసి పెట్టుకున్నాం. ఒకసారి చూడండి. కేజీ చికెన్కి కేజీ రైస్ తీసుకోవాలి. అండ్ ఉల్లిపాయలు ఇట్లా కట్ చేసి తీసుకోవాలి. తర్వాత ఇవన్నీ మసాలా ఐటమ్స్, మిర్చి, రాక్ ఫ్లవరు, ఇవన్నీ కూడా మసాలా ఐటమ్స్ మనకు బయట దొరుకుతాయి. ఇవన్నీ తీసుకొని రెడీ చేసి పెట్టుకున్నాం మేమైతే. ఇప్పుడు బిర్యానీ ప్రిపేర్ చేయడానికి రెడీ అయిపోయినాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ రైస్ని మనం నానబెట్టుకోవాలి వాటర్లో.
అయితే మనిషి రెడీ అవుతున్నావా? కుండ తీసుకొని రావన్నా? కుండ తీసుకొని రావన్నా అంటాను.
ఈ విధంగా రైస్ని కడిగి ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి.
ఓకే, మరి మనం కుండలో చికెన్ బిర్యానీ చేస్తున్నాం కాబట్టి కుండ తీసుకొచ్చిన. మా పాత ఇంట్లో బాగానే ఉండే, అందుకే తీసుకొచ్చిన. మా చిన్న చూడు, నాని చూడరా కుండ.
కుండలో బిర్యానీ చేయాలనుకుంటున్నాం కాబట్టి స్టవ్ మీద సెట్ కాదు, అందుకే కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం. అలాగే కట్టెల పొయ్యి మీద కుండలో బిర్యానీ చేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటది, న్యాచురల్ గా కూడా ఉంటదని కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం. బిర్యానీ టేస్ట్ బాగా రావాలంటే అన్నిటికంటే ఇంపార్టెంట్ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని ఆయిల్లో ఇలా కొంచెం రెడ్ కలర్ లో వచ్చేటట్టు డీప్ ఫ్రై చేసుకోవాలి. లాస్ట్ లో వీటిని బిర్యానీలో మిక్స్ చేసుకుంటే బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటది. ఇందాక ఉల్లిపాయలు ఫ్రై చేసిన ఆయిల్ని తీసుకొని కుండలో పోసిన ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అందులో మిర్చి, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, రాక్ ఫ్లవర్ ఈ మసాలాలన్నీ కూడా అందులో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి.
తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి కొంచెం మిక్స్ చేసుకోవాలి.
ఈ చికెన్లో కారం, ఉప్పు, ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా, అల్లం, పసుపు అన్ని కలిపి మిక్స్ చేసిన. దీన్ని డైరెక్ట్ అందులో వేసుకోవడమే నూనెలో.
చికెన్ని అందులో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ మూత పెట్టేసి కర్రీని ఉడికించుకోవాలి.
టెన్ మినిట్స్కి ఒకసారి కర్రీని కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కుండలో కర్రీ చేస్తున్నాం కాబట్టి అడుగంటుతుంది. ఓకే, కర్రీ ఉడికిపోయింది. ఇక మనం బిర్యానీ కోసం రైస్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గంజులో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మిర్చి, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత రైస్కి సరిపడా వాటర్ వాటర్ పోసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. కర్రీ రెడీ అయిపోయింది. వాటర్ బాగా వేడెక్కిన తర్వాత నానబెట్టిన రైస్ని ఇందులో వేసేసి కలుపుకోవాలి. చూడండి, రైస్ ఉడుకుతుంది. రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత కుండలో ఉన్న చికెన్ని కొంచెం తీసి పక్కన పెట్టేసుకొని రైస్ ఒక లేయరు, చికెన్ ఒక లేయరు కుండలో కొంచెం కొంచెంగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. రైస్ని చికెన్ని కుండలో మిక్స్ చేసుకున్న తర్వాత ఈ విధంగా గోధుమ పిండిని కుండ అంచున పెట్టేసుకోవాలి. తర్వాత ఆవిరి బయటికి రాకుండా మూతను గట్టిగా పెట్టేయాలి. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో ఫ్లేమ్లో ఈ బిర్యానీని ఉడికించుకోవాలి. బిర్యానీ కలర్ఫుల్గా కనబడడానికి ఇలా కలర్ను కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, బిర్యానీ రెడీ అయిపోయింది. దీన్ని వేరే గంజులోకి తీసుకుంటున్నాం.
ఫస్ట్ టైం మేము కుండలో చికెన్ బిర్యానీ చేసాం. ఎలా ఉంటుందో అని అనుకున్నాం, కానీ చాలా బాగా ఉడికింది.
కుండ వేడి చూడండి ఫ్రెండ్స్, కుండ బిర్యానీ అయితే మనకు రెడీ అయిపోయింది.
తర్వాత ఫ్రై చేసిన ఉల్లిపాయలని ఇందులో వేసుకొని కొంచెం మిక్స్ చేసుకోవాలి. చూడండి, మా చిన్నోడు మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా సైలెంట్గా టీవీ చూస్తున్నాడు.
ఓకే ఫ్రెండ్స్, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మేము అనుకున్నట్టుగా ఛాలెంజ్ అయితే ఫినిష్ చేయాలి కాబట్టి ఇక స్టార్ట్ చేస్తున్నాం.
ఓకే, టైమర్ అయితే కౌంట్ టైమర్ కౌంట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే కంప్లీట్ చేసేసా ముందే. మనిషి అయితే ఇంకా బాగానే ఉంది.
ఛాలెంజ్లో నేనే ఓడిపోయాను కాబట్టి నేనే టాస్క్ని ఫినిష్ చేయాలి. అందుకే మేము అనుకున్న విధంగా మూడు ఆప్షన్స్ రాస్తున్నా. అవి సాంగ్ పాడడము, జోలో చిప్స్ తినడం అండ్ స్ట్రీట్ ఫుడ్ ప్రిపేర్ చేయడము.
ఓకే ఫ్రెండ్స్, ఛాలెంజ్ అయితే నేనే విన్ అయినా. మనిషి కొంచెం టైం ఎక్కువ తీసుకుంది కాబట్టి లాస్ట్ అయిన వాళ్ళు టాస్క్ కంప్లీట్ చేయాలని చెప్పి ఇప్పుడైతే చిట్టీలు వేద్దాం. మా చిన్నోడిని తీపిద్దాం. కానీ తీరా తీరా అవా
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు.
సరే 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 తీ చిట్టీలు చిట్టీలు సరే సరే తీ తీ ఒకటి తీ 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 ఒకటి తీ ఒకటి ఇక్కడ ఇక్కడ తీరా ఒకటి తీరా
అవి కొట్టుకపోనీ అయితే.
ఒకటిది ఒకటి తీసి గది కాదు, గిది ఇదా గిది గిది ఒకటిది.
తీసుకో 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 తీసుకోరా గిది గిది తీసుకో గిది తీసుకో గిది తీసుకో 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 తీసుకో. ఓకే ఓకే, మా చిన్నోడైతే ఒకటి తీసిండు, దాన్ని ఓపెన్ చేద్దాం. ఓకే, ఇదేంటో చెప్పే ముందు అయితే ఓంకార ఓంకార్ అన్నయ్య లెక్క మేము ముందట చూపెడతా. ఒక సాంగ్ పాడుతుంది మన ముందు అయితే. మా చిన్నోడు అయితే సాంగ్ పాడాలని చెప్పి వాళ్ళ అమ్మకు సాంగ్ అనేది ఆప్షన్ ఇచ్చిండు.
మరి నేను మొదలెట్టనా?
మందార మందార కరిగే తెల్లారేలా, కిరణాలే నన్నే చేరేలా, కళ్ళారా కళ్ళారా చూస్తున్నా సరికొత్త స్నేహం దరిచేరా, అలికిడి చేసే నాలో అడగని ప్రశ్నే ఏదో, అసలది బదులో ఏమో అది తేలేనా. కుదురుగా ఉండే మదిలో చిలిపిగా ఎగిరే ఎదలో తెలియని భావం తెలిసే కథ మారేనా. ఓ నీ వెంట అడుగే వేస్తూ నీ నీడనై గమనిస్తూ నా నిన్నల్లో లేని నన్నే ఇలాగా నీలో చూస్తున్నా. మందార మందార కరిగే తెల్లారేలాగా ఆ కిరణాలే నన్నే చేరేలా. కళ్ళారా కళ్ళారా చూస్తున్నావా కళ్ళారా ఈ సరికొత్త స్నేహం దరిచేరా.
ఓకే ఫ్రెండ్స్, టాస్క్ కంప్లీట్ చేయడానికి మనీషా సాంగ్ చాలా బాగా పాడింది. ఓకే, మరి ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే కంప్లీట్ చేయండి. మాకు మరిన్ని మంచి మంచి వ్లాగ్స్ చేయడానికి కొంచెం సపోర్ట్ వస్తుంది. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంకెవరైనా మన ఛానల్లో ఉన్న అన్ని వీడియోస్ చూడని వాళ్ళు చూసేయండి.